హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చానని చూస్తున్నారా? ఇక్కడైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. నేను మా ఫ్రెండ్. ఇక్కడైతే మాకు చెరువు ఉంది. చెరువులో అయితే సూపర్గా ఉంటుందని చెప్పి తీసుకొని వచ్చాడు. ఇక్కడ మొత్తం తామర పూలేను చెరువు మొత్తం. ఇక్కడైతే కొన్ని పూలు అయితే కోసాం మేము. మా లాస్ట్ వీడియోలో చూపించాను కదా, దానికంటే వెరైటీగా కూడా ఇంకొక వెరైటీ అయితే ఉంది. వైట్ కలువ ఇది. ఇది వచ్చేసి రెడ్ ఇది. ఇవి చూసారా ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇవి అయితే మా ఫ్రెండు ఒలుచుకొని తినచ్చు అని చెప్పాడు. అది ఎట్లా ఒలుచుకొని తినాలనేది మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒలిచాడు. ఒలిచి దాంట్లో ఏదో పప్పు లాగుంది. కాయలో నుంచి ఏదో తెల్లగా ఒక గింజ అయితే వచ్చింది. దాన్ని అయితే షెల్ ఓపెన్ చేసి పప్పునైతే తిన్నాడు మా ఫ్రెండ్. ఇప్పుడు టేస్ట్ అయితే బాగుంది. నేను కానీ తిన్నాను. లేత టెంకాయ మోము ఉంటుంది కదా, ఆ మోము లాగైతే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువు అయితే ఇక్కడ ఎంత బాగుందో చూడడానికి. చూడండి ఫ్రెండ్స్, దీని లోపలైతే గింజలు అయితే ఇట్లా ఉంటాయి. దాన్ని అయితే ఒలుచుకొని తింటే ఇట్లా పప్పు అయితే వస్తుంది. దాన్ని అయితే మనం అయితే తినచ్చు. టేస్ట్ అయితే భలే ఉంది.